హాయ్ అండి, ఈ చలికాలంలో అందరి ఇంట్లో కూడా చేసుకుని పెట్టుకునే ఒక పొడి ఒకటి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఆ పొడిని ఎలా తయారు చేసి ఎలా వాడాలో ఈ వీడియోలో చూడండి. ఈ పొడి ఒకసారి చేసి పెట్టుకుని రోజుకు ఒక అర టీ స్పూన్ చొప్పున పాలల్లో కానీ టీలో కానీ వేసుకుని మరగబెట్టుకుని తాగినట్లయితే కనుక దగ్గు, జలుబు, నిమ్ము ఏమీ ఉండకుండా ఉంటాయి. మరి ఈ పొడిని ఎలా తయారు చేయాలో చూద్దామా? దానికోసం ముందుగా ఒక చిన్న పాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకుని వేయించుకోవాలి లైట్గా. తర్వాత చూడండి, సొంటిని మనం స్టవ్ పైన లైట్గా కాల్చుకోవాలి. ఎందుకంటే కనుక ఘాటు లేకుండా ఉంటుంది అన్నమాట, ఎక్కువ ఘాటు లేకుండా ఉంటుంది. కాల్చుకుంటే కనుక మనకి త్వరగా కూడా పొడవుతుంది. ముందు చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని చిన్న రోల్లో వేసుకుని తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకోవాలి. దాంతోపాటు ఒక 4 యాలకులు కూడా వేసుకుంటే మంచి స్మెల్ సుగంధంగా ఉంటుందన్నమాట. తర్వాత స్టవ్ పైన ఒక దోశ ప్యాన్ పెట్టేసుకుని పుదీనా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఆరబెట్టేసుకున్న దాన్ని స్టవ్ పైన పెట్టుకుని చూడండి, ఈ విధంగా క్రిస్పీగా వరకు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆగు మొత్తం తేమంతా ఆరిపోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాత వేయించుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది. గ్రైండ్ చేసేసుకుని టీతో కానీ పాలతో కానీ తీసుకున్నట్లయితే ఎంతో ఆరోగ్యం. ఈ పొడిని ఒక గాజు బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటే కనుక ఘాటు తగ్గకుండా ఉంటుంది. ఈ చలికాలంలో వచ్చే దగ్గు, రంప, నిమ్ముని బాగా తగ్గిస్తుంది. టీ కానీ పాల్లో కానీ వేసుకుని తాగినట్లయితే గొంతుకి ఎంతో రిలీఫ్గా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ అండి, ఈ చలికాలంలో అందరి ఇంట్లో కూడా చేసుకుని పెట్టుకునే ఒక పొడి ఒకటి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఆ పొడిని ఎలా తయారు చేసి ఎలా వాడాలో ఈ వీడియోలో చూడండి. ఈ పొడి ఒకసారి చేసి పెట్టుకుని రోజుకు ఒక అర టీ స్పూన్ చొప్పున పాలల్లో కానీ టీలో కానీ వేసుకుని మరగబెట్టుకుని తాగినట్లయితే కనుక దగ్గు, జలుబు, నిమ్ము ఏమీ ఉండకుండా ఉంటాయి. మరి ఈ పొడిని ఎలా తయారు చేయాలో చూద్దామా? దానికోసం ముందుగా ఒక చిన్న పాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకుని వేయించుకోవాలి లైట్గా. తర్వాత చూడండి, సొంటిని మనం స్టవ్ పైన లైట్గా కాల్చుకోవాలి. ఎందుకంటే కనుక ఘాటు లేకుండా ఉంటుందన్నమాట, ఎక్కువ ఘాటు లేకుండా ఉంటుంది. కాల్చుకుంటే కనుక మనకి త్వరగా కూడా పొడవుతుంది. ముందు చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని చిన్న రోల్లో వేసుకుని తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకోవాలి. దాంతోపాటు ఒక 4 యాలకులు కూడా వేసుకుంటే మంచి స్మెల్ సుగంధంగా ఉంటుందన్నమాట. తర్వాత స్టవ్ పైన ఒక దోశ ప్యాన్ పెట్టేసుకుని పుదీనా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఆరబెట్టేసుకున్న దాన్ని స్టవ్ పైన పెట్టుకుని చూడండి, ఈ విధంగా క్రిస్పీగా వరకు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆగు మొత్తం తేమంతా ఆరిపోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాత వేయించుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది. గ్రైండ్ చేసేసుకుని టీతో కానీ పాలతో కానీ తీసుకున్నట్లయితే ఎంతో ఆరోగ్యం. ఈ పొడిని ఒక గాజు బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటే కనుక ఘాటు తగ్గకుండా ఉంటుంది. ఈ చలికాలంలో వచ్చే దగ్గు, రంప, నిమ్ముని బాగా తగ్గిస్తుంది. టీ కానీ పాల్లో కానీ వేసుకుని తాగినట్లయితే గొంతుకి ఎంతో రిలీఫ్గా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి.